ఆర్మూరు పురపాలక సంఘం చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన లావణ్య శ్రీనివాస్ గారికి శుభాకాంక్ష తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు వారికి సన్మానించడం జరిగింది. ఏదైతే ఆర్మూర్ పట్టణాన్ని గత 4 ఏళ్లలో ఏదైతే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదే పదే భారతీయ జనతా పార్టీ ఈ పాలకవర్గము అవినీతికి పాల్పడుతున్నది, ఏదైతే అవినీతికి పాల్పడుతున్నదని చెప్తే వీళ్ళే స్వపక్షంకు చెందిన కౌన్సిలర్లు అవినీతి ఆరోపణలు చేస్తూ అవిశ్వాసం పెట్టడం జరిగింది. దానికి ఆయన దించడానికి భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చేరిన తర్వాత మరి మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున గత 4 సంవత్సరాల అవినీతి మీద మేము విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ తెలుసు, పాత బిల్డింగ్ మీద కొత్త బిల్డింగ్ అని అంటున్నారు. మరి పాత బిల్డింగ్ పేరు మీద కోట్ల రూపాయలు రిపేర్ల పేరు మీద దొంగ బిల్లులు చేయడం జరిగింది. అట్లనే డీజిల్ కుంభకోణం చేయడం జరిగింది. కేవలము మొన్న 4 నెలల మీటింగ్ పెట్టకుండానే 84 లక్షల రూపాయలు డీజిల్ బిల్ చూపించడం జరిగింది. అట్లా డీజిల్ కుంభకోణం ఉన్నది. అట్లనే ఇంటి నంబర్లు అయితే నేను చెప్తున్నాం కదా, ఈ యొక్క కలెక్టర్ గారికి చెప్పి చెప్పి, సిడిఎం గారికి చెప్పి చెప్పి మాకు విసుగచ్చినా కానీ, యథేచ్ఛగా ప్రభుత్వ సొమ్మును దోపిడీ చేస్తున్నా కానీ గత టీఆర్ఎస్ ప్రభుత్వము గుడ్డిగా ఉన్నది. ఇలా ప్రజలు ఏం చేసిర్రంటే ఇంటికి పంపించిర్రు. ఇలా టీఆర్ఎస్ ఖాళీ అయిపోయింది. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వము మరియు ఏదైతే చైర్మన్ గారు ఇలా బాధ్యతలు స్వీకరించిర్రో, ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ నాయకులుగా చలామణి అవుతున్నారో, అభివృద్ధి అని అంటున్నారో, మరి మీరు 4 సంవత్సరాల అవినీతి మీద మీ మాట ఏంటిది? దాని మీద విచారణ జరుపుతారా జరపరా? మేం మాత్రం విచారణ జరపాలా. జరపకుంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంకు మీకు ఏమి చేంజ్ ఉండదు. కొత్త సీసాలో పాత సారా లెక్కనే నడుస్తుంది తప్పితే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు అన్న దాంట్లో ఆర్మూర్ మున్సిపాలిటీలో జరిగిన 4 సంవత్సరాల అవినీతి మీద విజిలెన్స్ విచారణ జరపాలా. జరపకుంటే మాత్రము భారతీయ జనతా పార్టీ పదే పదే మీకు ప్రశ్నిస్తూనే ఉంటుందని సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తుంది.